హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం లేదు, రీసెంట్గా నేను హైదరాబాద్ వెళ్ళిన. KPHB near Venkateswara Swamy temple దగ్గర ఒక ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఉంటుంది, బృందావనం అని. చూడండి, ఇదే ఆయుర్వేదిక్ క్లినిక్. సారు ఎండిగా అక్కడ ఆయుర్వేదిక్ ఎండి రంగనాథం సార్ అని చెప్పేసి. ట్రీట్మెంట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే, మీకు ఎవరికైనా ప్రాబ్లమ్స్, నీ పెయిన్స్ స్టార్టింగ్లో ఉంటే, స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే ఈ హాస్పిటల్కి వెళ్తే మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ మెడిసిన్ మంచి యూస్ఫుల్ రాస్తారు సార్, మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. చాలామంది వస్తారు వేరే వేరే దగ్గర నుంచి, సార్ కూడా చూస్తారు వేరే కాడికి వెళ్ళి. ఇది క్లినిక్ అంటారు. రెస్పాన్స్ కూడా బాగుంటుంది. ఇక్కడ వాళ్ళందరూ మంచిగా ఫ్రెండ్లీగా ఉంటారు. సారు ఆయుర్వేదిక్ ఎండీలో మంచి మంచి అవార్డ్స్ అన్నీ పొంది ఉన్నారు. ఇక్కడ పనిచేసే అక్కయ్య కానీ ఆ గంగాధర్ కానీ చాలా హెల్ప్ చేస్తారు అందరికీ. సార్ చూస్తారు కదా, తననే రంగనాథం సార్ ఎండి. చాలా అంటే చాలా మంచి వాళ్ళు. తన ట్రీట్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పటికీ మోకాళ్ళ నొప్పులు చాలా తగ్గినాయి. Sir MD ayurvedic. మోకాళ్ళ నొప్పులు కానీ ఏదైనా ఏ సమస్య అయినా ఖచ్చితంగా పరిష్కారం ఇక్కడ దొరుకుతుంది. Because నేను వెళ్తున్నా చాలా ఇయర్స్ నుంచి మా మదర్ని పట్టుకుని కాబట్టి మీ అందరికి చెప్తున్నా. పిల్లలు కాకపోయినా కానీ, ఈవెన్ మోకాళ్ళ నొప్పులు కానీ, ఇంకా ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ, what ever ఏదైనా సరే ఖచ్చితంగా ఇక్కడ సొల్యూషన్ ఉంటుందని నేను నమ్ముతా. Because నేను చూస్తున్నా చాలా ఇయర్స్ నుంచి, అందుకోసం మీ అందరికీ షేర్ చేద్దామని ఒకసారి వీడియో తీసి పెడుతున్నాను. ఇది కేపీహెచ్బిలో నియర్ మంజీరా మాల్ పక్కన ఉంటుంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర. చిన్న క్లినికే కానీ చాలామంది వస్తారు. ఇది అయిపోయిన తర్వాత ట్రీట్మెంట్ మెడిసిన్ తీసుకున్న తర్వాత మేము బయటకు వెళ్ళినాం. దారిలో వినాయక స్వామిను సాయిబాబా ఇద్దరు ఒక దగ్గరనే అనిపించింది నాకు. ఎందుకు నాకు మంచి హ్యాపీ అనిపించింది, మీకు చూపిద్దామని ఇట్లా వీడియో తీసిన. చూసిరా, సాయిబాబా గారును వినాయకుడు మంచిగా అనిపించింది నాకు, మీకు షేర్ చేద్దామని. టైం ఉంది కదా అని చెప్పేసి సెక్రటేరియట్కి వెళ్ళినాం, ఎందుకంటే మేము జేబీఎస్లో బస్ ఎక్కాలి. అసలు సీఎంఓ ఆఫీస్ చూడాలి, ఎంత బాగా అనిపించింది ఆ నైట్ వ్యూ. అసలు ఒక అద్భుతం అంటే అద్భుతమే. ఇంకా చల్ల గాలికి ఈ లైట్స్కి ఆ సీఎంఓ ఆఫీస్ ఎంత వండర్ఫుల్గా అనిపించింది అంటే కళ్ళకి చాలా అక్కడే ఉండాలనిపించింది, అట్లా అనిపించింది. దాంతోపాటు పక్కనే ఉన్న ఏంటిది అమరవీరుల స్తూపం కూడా చూసినాం. చూస్తుర్రా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. తర్వాత అంబేద్కర్ విగ్రహం, అంబేద్కరుడు ఎంత స్వేచ్ఛగా ఉన్నాడు, ఎంత హైట్లో చూడ్డానికి ఇవన్నీ నిజంగా ఒక వండర్ లెక్క అనిపించింది.
కాసేపు స్పెండ్ చేసినాం బస్ టైం అయ్యేదాకా మా మదర్ నేను. కొంచెం సెక్రటేరియట్ ముందు అట్లా నడిచేసినాం, because ఎందుకంటే హుస్సేన్ సాగర్ కనిపిస్తుంది అని చెప్పేసి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూపిస్తాను. వాటర్లో లైట్స్ కానీ వెహికల్స్ కానీ బుద్ధుడు కానీ ఎంత ప్రశాంతంగా ఉన్నాడు, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా, అందరికీ ప్రాబ్లం సొల్యూషన్గా అన్ని లైట్స్ వాటర్లో రిఫ్లెక్షన్ కనిపిస్తుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది చాలా రోజుల తర్వాత.
హలో. రెడీ
నైట్ వ్యూ ఎట్లయినా హైదరాబాద్ నైట్ వ్యూ చాలా బాగుంటుంది డే వ్యూ కంటే, because నేను కూడా అక్కడే ఉన్నా కాబట్టి డేలో కంటే నైట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
రెడీ పోలే. పోదాం రేపు పోదాం.
కానీ టైం ఉండాలి బయటకు వెళ్ళడానికి. ఇదంతా సెక్రటేరియట్ సీఎం ఆఫీస్ ముంగట.
పోయి
ఒకప్పుడు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి చాలా డిఫరెన్స్ అసలు. ఒకప్పుడు పాడిపోయిన బంగ్లా అట్లా అసలు ఇది సీఎం ఆఫీసేనా అని అనిపించేది, కానీ ఇప్పుడు చూసేసరికి మాత్రం ఎంత అట్లా కళ్ళు చిగేలమంటున్నాయి, అంత బాగుంది. ఆ లైట్ల వెలుతురులో ఒక నేనైతే అసలు టెంపుల్ అనుకున్నా, చూసేసరికి సీఎం ఆఫీస్ అట్లా ఎంత లాంగ్ నుంచి అయినా కూడా ఇట్లా కనిపిస్తుంది మంచిగా బ్రైట్గా.
రేపు పోదాం.
అమరవీరుల స్తూపం అయితే చూసిరా ఒక దీపం లెక్క ఎట్లా వెలిగిపోతుందో.
పోయిండు.
అమరవీరులు ఎక్కడున్న వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్.
పోయిండు. ఎవరు తెలిసి 6, 7, 3.
నిజంగా ఇది కట్టించిన కేసీఆర్ గారికి నిజంగా thank you so much. వీడియోలలో చూస్తాం కానీ అక్కడికి వెళ్ళి వాటిని డైరెక్ట్ దగ్గర నుంచి చూస్తే ఆ ఫీలింగ్ తెలుస్తుంది.
చేసుకొస్తే వాళ్ళు వేసుకోవాలి.
నిజం చెప్తున్నా, మనం ఫీల్ అయితేనే దేని విలువైనా తెలుస్తుంది, దాని గొప్పతనం తెలుస్తుంది.
తెలియదు.
దూరపు కొండలు నునుపు అంటాం కదా, దగ్గరికి పోతేనే తెలుస్తుంది దేని విలువైనా కూడా. లాస్ట్కి మా అమ్మతో వాళ్ళకి ఒక ఫోటో తీసిన, ఫోటో తీద్దాం అనుకున్నా కానీ వాళ్ళు వీడియో తీసారు పాపం అక్కడ ఉన్న ఒక బ్రదర్. లాస్ట్కి మా అమ్మ ఫోటో అనుకున్న వీడియో వచ్చేసింది. Anyway, thank you so much friends. Please watch and subscribe my channel.